హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము గులాబ్ జామున్స్ తయారు చేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎక్కడ ఒక్క గులాబ్ జామున్ కూడా పగిలిపోకుండా రౌండ్ షేప్లో రావాలి అంటే నేను చెప్పిన టిప్స్తో ఈ గులాబ్ జామున్స్ తయారు చేసుకోండి. ఒక్క గులాబ్ జామున్ కూడా పగలదండి, నాది గ్యారంటీ. నేను చెప్పిన పద్ధతిలో మీరు ట్రై చేయండి. ముందుగా ఇన్స్టాంట్ గులాబ్ జామున్ పౌడర్ తీసుకోండి. ఎనీ బ్రాండు మీరు ఏదైనా తీసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల గులాబ్ జామున్ పౌడర్ తీసుకుంటున్నాను. 2 కప్పుల గులాబ్ జామున్ పౌడర్కి అదే కప్పుతో 3/4 కప్పు వరకు పాలు పడతాయండి. 3/4 కప్పు పాలు కరెక్ట్గా మనకి పిండికి సరిపోతుంది. ముందు హాఫ్ కప్పు వాడండి, తర్వాత సరిపోకపోతే మరలా ఇంకా ఒక పావు కప్పు వరకు పాలు వేసుకొని కలుపుకోండి. ఇలాగా మెత్తగా ముద్దలా ఉండాలండి పిండి. చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం తడిగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే గులాబ్ జామున్స్ రౌండ్ షేప్లో వస్తాయి. ఇలాగా బాగా కలుపుకొని రౌండ్ షేప్లో పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపి పెట్టుకొని ఒక కాటన్ క్లాత్ తడిపి ఇలా కవర్ చేసి పెట్టుకోండి. ముందుగా మనము ఇలాగా గులాబ్ జామున్ ముద్ద కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకానికి తయారు చేసుకుందాము. ఏదైతే కప్పుతో మనం పౌడర్ కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు షుగర్ తీసుకున్నానండి ఇక్కడ నేను. మీకు కావాలి అంటే 4 కప్పులు కూడా వాడుకోండి. 3 కప్పుల షుగర్కి ఒక్కొక్క కప్పుకి ఒక కప్పు వాటర్ చొప్పున వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వలన పాకం కరెక్ట్గా వస్తుంది. 3 కప్పుల షుగర్కి 3 కప్పులు వాటర్ వేసుకున్నాను. ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో షుగర్ కరిగేంత వరకు స్పూన్తో బాగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పాకాన్ని బాగా మరిగించుకోవాలి. ఎంతవరకు మరిగించాలి అంటే ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు పూర్తిగా పంచదార పూర్తిగా కరిగిపోయింది. 10-15 నిమిషాల తర్వాత మనకి ఇలాగ చిక్కటి పాకంలాగా తయారవుతుందండి. ఈ పాకము తీగ పాకం కానీ ఎలాంటి పాకము రాకూడదు. మనకి ఇలాగ చేతికి జిగురుగా స్టిక్కీలాగా అంటుకునేంత వరకు మరిగించుకోండి. జస్ట్ ఇలాగా జిగురుగా ఉంటే సరిపోతుందండి, ఎలాంటి తీగ పాకము అవసరం లేదు. మరి ఎక్కువగా స్టిక్కీలా అవ్వకూడదండి. జస్ట్ మనకి చేతికి కొంచెం జిగురుగా అంటుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఒక 4-5 కుంకుమ పువ్వు రేకలు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటేనే కుంకుమ పువ్వు వేసుకోండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు రోజ్ వాటర్ కూడా వేసుకున్నానండి. రోజ్ వాటర్ కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ నేను వేయలేదండి, రోజ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి పాకాన్ని పక్కన పెట్టుకోండి.
పాకం గోరువెచ్చగా అయ్యేలోపు మనము ఇప్పుడు రౌండ్గా బాల్స్ తయారు చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలాగా తీసుకొని పిండి తీసుకోండి. రెండు చేతి మధ్యలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ చుట్టుకుంటే చాలా ఈజీగా రౌండ్ షేప్ వచ్చేస్తుందండి. కొంచెం మనము తడిగా చేసుకుంటేనే ఈ రౌండ్ షేప్ వస్తుందండి. మరి చపాతీ పిండిలా కలుపుకుంటే పగుళ్ళు వచ్చేస్తాయండి. రౌండ్ ఎంత చేసినా రాదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ కొంచెము పిండి తడిగా ఉండాలి. చేతికి నెయ్యి రాసుకొని ఇలా రౌండ్ షేప్ చేసుకోండి, సరిపోతుంది. చాలా ఈజీగా మనము రౌండ్గా వచ్చేస్తాయండి. పిండి మనం మెయిన్ చాలా కరెక్ట్గా కలుపుకోవాలి, అప్పుడే మనకి ఈ రౌండ్ షేప్ రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ మనము రౌండ్గా బాల్స్ తయారు చేసుకొని ఇలాగా కాటన్ తడి క్లాత్ పైన ఇలా కవర్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వలన పైన మనకి డ్రై అయ్యి పగులు రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ముఖ్యంగా ఫ్రై చేసుకోవడానికి ఇక్కడ నేను మనం తాలింపు వేసుకుంటాం కదండి, చిన్న ప్యాను, అందులోనే గులాబ్ జామున్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు వరకు నెయ్యి తీసుకున్నాను నేను, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న ప్యాన్లో ఫ్రై చేయడం వలన ఒక్క గులాబ్ జామున్ కూడా పగిలిపోకుండా చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చండి. ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది కూడాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెద్ద స్పూన్లో 4-5 గులాబ్ జామున్స్ వేసుకొని మెల్లిగా ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా మనకి గులాబ్ జామున్స్ వేయగానే కొంతసేపటికి పైకి వస్తాయి. అప్పుడు స్పూన్తో మెల్లగా కలుపుకోండి. ఒక్కసారి ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే స్టవ్ని పెట్టుకోండి. లో ఫ్లేమ్లోనే లాస్ట్ వరకు గులాబ్ జామున్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టొద్దు. ఒక్కసారి ఆయిల్ గీ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని లాస్ట్ వరకు గులాబ్ జామున్స్ అన్నీ ఫ్రై చేసుకోండి. ఒక్కటి కూడా పగిలిపోకుండా చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా చిన్న ప్యాన్లో ఫ్రై చేయడం వలన ఒక్క గులాబ్ జామున్ కూడా పగలకుండా రౌండ్ షేప్లో వస్తాయండి. అన్ని గులాబ్ జామున్స్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ మనం గోరువెచ్చగా ఉన్న పాకంలో వేడివేడి గులాబ్ జామున్స్ వెంటనే వేసేయండి. ఇప్పుడు మరలా వేసుకుంటున్నాను.
ఈ స్పూన్లో ఆల్రెడీ ఆయిల్ తడి ఉంటుంది కదండి, అందువలన మనకి చాలా ఈజీగా డ్రాప్ చేసుకోవచ్చు. నేను రెండవసారి వేసిన గులాబ్ జామున్ కూడా ఒక్కటి కూడా పగులు లేకుండా ఎంత రౌండ్గా వచ్చాయో చూడండి. ఇలా తాలింపు వేసుకునే చిన్న ప్యాన్లో ఫ్రై చేసుకోవడం వలన ఒక్క గులాబ్ జామున్ కూడా అస్సలు పగులదండి. నేను ఇక్కడ ఒకేసారి 10 గులాబ్ జామున్స్ వేసాను చూడండి. ఇందులో కూడా ఒకటి కూడా పగులు లేకుండా రౌండ్ షేప్లో చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇది నేను చాలా సంవత్సరాలుగా ట్రై చేసిన తర్వాతే ఈ టిప్ మీకు చెప్తున్నానండి. ఒక్కసారి ఇలాగా చిన్న ప్యాన్లో వేసుకొని గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకోండి. నేను కొన్ని సంవత్సరాలుగా ఇలానే ట్రై చేస్తున్నానండి. పెద్ద ప్యాన్లో ఆయిల్ ఎక్కువగా వేసేసి ఫ్రై చేయడం వలన ఈ గులాబ్ జామున్స్ పగిలే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇలాగా పగులు పగుల్లాగా వచ్చేసి విడిపోతాయి. ఇప్పుడు లాస్ట్గా ఉన్నవి కొన్ని నేను వేసేసాను. ఇంతవరకు నేను ఫ్రై చేసిన గులాబ్ జామున్స్లో ఒక్కటి కూడా బ్రేక్ అవ్వలేదు చూడండి. ఒక్క క్రాక్ కూడా రాలేదు. ఎంత రౌండ్గా ఉన్నాయో చూడండి. ఇలాగా ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్స్ అన్నీ గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసుకోండి. నేను ఫ్రై చేసినవన్నీ ఎంత రౌండ్ షేప్లో వచ్చాయో చూడండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 3 అవర్స్ అలానే ఉంచేయండి. 3 అవర్స్ తర్వాత మనకి చక్కగా పాకం పీల్చుకొని సాఫ్ట్ గులాబ్ జామున్స్ రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా ఫ్రై చేసుకోవచ్చండి గులాబ్ జామున్స్. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.